స్వామి శరణం ayyappa. ఏం చేయలేదు, నువ్వేం చేయలేదు, ఏం కాలే, ఏం కాలే, ఊరికే పంపించారు.
Hello,
Yes ma'am.
good morning sir, calling from Delhi World Public School.
స్వామి శరణం ma'am.
Sir, principal మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
Hello,
స్వామి శరణం ma'am.
morning sir. Sir
Morning morning ma'am.
sir మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం సార్ అర్థం?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్, నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే
ఇ- ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చి ఎట్లా తీసుకెళ్తాం? మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నా,
Sir, is not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. అంతే
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్. అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్ లో కూర్చోపెట్టకుండా?
ఏమ- మీ
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్?
చెప్పాము
తను అంటరాని వాడా?
సార్. ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్. మీరు అంటరాని వాడా వాళ్ళందరూ
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే, మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్, మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను
అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
సార్. మీరు ఆవేశస్తున్నారు సార్. ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదండి.
మీరు మీరు క్లాస్ లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్ గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ అలౌ చేసే క్వశ్చన్ లేదు. నిన్న మీరు ఉన్నప్పుడే చెప్పాము, వేరే పంపించాము సార్, అలౌ చేయము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్ లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మిత్రులందరికీ జై శ్రీరామ్. వివిధ hindu సంఘాల ఆధ్వర్యం లోపల ఈరోజు directorate of school education commissioner కలవడం జరిగింది. ఏదైతే మొన్న ఇటీవల మరి హైదరాబాద్లోని kompally ప్రాంతం లోపల ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో మరి ఐదు ఆరేళ్ళ అబ్బాయిని, చిన్న పిల్లగాడు, రెండవ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయిని ఆ యొక్క స్కూల్ యొక్క యాజమాన్యం ఎంత హింసకు గురి చేసిందో చాలామంది సోషల్ మీడియా ఒక వీడియో చూస్తే చాలామంది కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. కనీసము ఆ అబ్బాయిని ఒక అంటరాని వానిగా అంటరాని వానిగా ఏదో ప్రాణాంతక వ్యాధులు ఉన్నటువంటి, అంటు వ్యాధులు ఉన్నటువంటి ఒక అబ్బాయి తీసుకెళ్లి ఒక లైబ్రరీలో కూర్చోబెట్టారు విద్యార్థుల నుంచి దూరంగా. అంటే ఆ చిన్న పిల్లవాడి యొక్క మనసు ఎంత క్షోభించి ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ యొక్క పిల్లవాడి ఇంటికి వస్తే తన తండ్రిని అడుగుతా ఉన్నాడు, డాడీ నన్ను ఎందుకు ఇంటికి పంపించారు డాడీ, నేను ఏం చేశాను డాడీ అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. చాలా బాధ అనిపిస్తా ఉంది.
ఈ రోజు ఇంత దుర్మార్గంగా ఈ యొక్క స్కూల్ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. ఏదైతే ayyappa మాల ధరించినటువంటి ఆ అబ్బాయి పైన ఇంత వివక్షత చూపినటువంటి ఈ యొక్క పబ్లిక్ స్కూల్ పైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే పెద్ద ఎత్తున hindu సంఘాల ఆధ్వర్యం లోపల మరి ఆందోళన చేపడతాం. ఎందుకంటే ఇంత దుర్మార్గం ఈరోజు ఈ యొక్క దేశం లోపల మరి ayyappa మాల ధరించినటువంటి ఆ చిన్న పిల్లాడు ఏం పాపం చేశాడు ఈరోజు అంత హింసకు గురి చేశారు మీరు. ఖచ్చితంగా ఈరోజు ఇదే విషయాన్ని కమిషనర్ చెప్పడం జరిగింది. వారు కూడా ఇది చాలా తప్పు, మేము వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే మేము లీగల్గా వెళ్తాం, అవసరమైతే ప్రత్యక్ష ఆందోళన కూడా దిగుతాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అరే రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడురా భయమెందుకు హైందవుడా.